Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన రాగులతో ఇంట్లో పసిపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినాల్సిన అండ్ అందరికీ నచ్చే విధంగా ఎంతో ఎంతో అద్భుతమైన రాగి హల్వా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా రాగి అంటే ఇష్టం లేకపోయినా కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారనమాట. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. దీనికోసం ముందుగా ఒక కప్పు రాగుల్ని 5-6 సార్లు బాగా నలకలు లేకుండా వాష్ చేసుకొని ఆ తర్వాత రాత్రంతా నానబెట్టుకుని ఉంచుకున్నాను. వీటిని మరొకసారి వాష్ చేసేసుకొని నీళ్ళని తీసేసి ఆ తర్వాత మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఓ కప్పు రాగులకి అరకప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఓ 4 యాలకుల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అరకప్పు నీళ్ళని మాత్రమే యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కువ వాటర్ని ఒకేసారి వేసేస్తే రాగులు గ్రైండ్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇంకొక అరకప్పు వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని తీసేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసేస్తే మనకి రాగి పాలు అనేది రెడీ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, వీటిని మనము దేంట్లో అయితే హల్వా ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బాణలు పెట్టేసుకొని ప్రిఫరబుల్గా నాన్ స్టిక్ తీసుకోండి. ఇలాగా ఒక జాలీని పెట్టేసుకొని క్లాత్లోకి మనము గ్రైండ్ చేసి ఉంచుకున్న రాగి మిక్చర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా వీలైనంత యాడ్ చేసేసుకొని స్క్వీజ్ చేసేసుకొని మనము రాగి పాలను అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి హల్వా అనేది రాగి ఎక్స్ట్రాక్ట్స్ అనేది లేకుండా క్లియర్గా ఉంటుందన్నమాట. అలా కాదు అనుకుంటే మీరు రాగి పిండితో అయినా కూడా చేసుకోవచ్చు అనమాట, మరేం పర్లేదు. ఇప్పుడు మనం స్క్వీజ్ చేసి తీసుకున్న రాగి పిండిని మిక్సీ జార్లోకి వేసుకొని మరో కప్పు వాటర్ని వేసేసుకొని మరొకసారి ప్రాసెస్ని రిపీట్ చేయాలి. ఇలాగ మనం 3 సార్లు రిపీట్ చేయాలన్నమాట. అంటే టోటల్గా మనము 4 కప్పుల నీళ్ళని మాత్రమే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఫైనల్ ఎక్స్ట్రాక్ట్, ఇది మనకి ఉపయోగపడదు, పడేసేయచ్చు. మీరు 6-7 కప్పుల వాటర్ని అయితే అస్సలు యాడ్ చేయొద్దు. చూస్తున్నారు కదా, జస్ట్ మనము 4 కప్స్ మాత్రమే యాడ్ చేసుకుని రాగి పాలని ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అండ్ త్వరగా అయితే హల్వా రెడీ అవుతుంది. స్టవ్ మీద ఉంచేసుకుందాం. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుంటూ ఒక పొంగు అయితే రానివ్వాలన్నమాట. ఉండలు కట్టకుండా ఇలాగా మధ్య మధ్యలో స్టిర్ చేసుకుంటూ ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో మనకి తీపికి సరిపడా నేను 1.5 కప్ అయితే బెల్లం తురుముని యాడ్ చేస్తున్నాను. మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ బెల్లంలో నలకలేవి లేవు అని నాకు తెలుసు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. లేదంటే మీరు ఒకసారి కాస్త కరిగించేసుకొని ఆ తర్వాత వడగట్టుకొని అయినా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి మనము స్టిర్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మరో 5 నిమిషాలు పడుతుంది. ఈ లోపల మనము ఒక ప్లేట్కి నెయ్యిని రాసేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటూ మనకి ఈ మిశ్రమం అనేది బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని మనకి మిక్చర్ అనేది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇంత తిక్కు కావాలి. ఇలా తిక్కు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు 3 నుంచి 5 నిమిషాలు మీడియం నుంచి హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసేసుకోవాలి.
మీరు మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకున్నారంటే ఈ కన్సిస్టెన్సీ రావడానికి చాలా టైం పడుతుంది. అందుకనే 4 కప్పులు అయితే సరిపోతాయి. సో మనము రెడీ చేసి ఉంచుకున్న ప్లేట్లోకి అయితే మిశ్రమాన్ని యాడ్ చేసేద్దాం. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలాగా ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా మనమైతే చల్లారనిచ్చేసేయాలి. ఒకసారి ట్యాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేద్దాం. సో చూసేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మనము ఇలా అడ్జస్ట్ని కనుక సపరేట్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, మనకి హల్వా అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక నైఫ్కి ఇలాగా నెయ్యిని రాసేసుకోవాలి. మనకి కావాల్సిన షేప్స్లో సైజెస్లో అయితే మనము ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవచ్చు. మీరు ఇలా కాకుండా చిన్న చిన్న బౌల్స్లో అయినా కూడా సపరేట్ సపరేట్గా ఈ హల్వాని అయితే సెట్ చేసుకోవచ్చు. అప్పుడు పిల్లలకి ఇవ్వడానికి, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే ఇవ్వడానికి కూడా చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మనకి ఎంతో యమ్మీ యమ్మీ అండ్ డెలీషియస్ అయిన మౌత్ మెల్టింగ్ అయిన raagi halwa అయితే రెడీ అయింది. ఇలాగ నేను ఒక చిన్న బౌల్లో కూడా సెట్ చేశాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రొటీన్గా చేసే రెసిపీస్ కాకుండా ఇలా ట్రై చేసి ఇచ్చారంటే ఇంట్లో అందరికీ చాలా చాలా హెల్తీ కదా. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి.